ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను శంషాబాద్ విమానాశ్రయం స్థాయిలో తీర్చిదిద్దుతున్నామని కేంద్ర మంత్రి kishan reddy తెలిపారు. లాలాపేటలో పర్యటించిన ఆయన శాంతినగర్లో కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బస్తీ వాసులకు ఉపయోగపడే విధంగా పద్దెనిమిది లక్షల వ్యయంతో కమ్యూనిటీ హాల్ నిర్మించామన్నారు. ఏడు వందల ఇరవై కోట్లతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పటికే చెర్లపల్లి railway station అభివృద్ధి పనులు ప్రారంభించామని kishan reddy తెలిపారు.
ఈరోజు
అదే తలకాయ పోతుంది.
సికింద్రాబాద్ అసెంబ్లీ పరిధిలో రెండు కమ్యూనిటీ హాళ్లను ప్రారంభించుకోవడం జరిగింది.
కొంచెం పైకి లేపు తలకాయ,
ఈరోజు మన ఆదర్శ్ నగర్, శాంతినగర్ సంబంధించి పద్దెనిమిది లక్షల రూపాయలతోటి ఈ కమ్యూనిటీ హాల్ ఇక్కడ నిర్మాణం చేసుకొని ఈరోజు బస్తీ ప్రజలకు కమ్యూనిటీ హాల్ హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. బస్తీలలో
తలకాయ కట్ అవుతుంది.
బస్తీ కమిటీ సమావేశాలు కానీ, బస్తీలలో పొదుపు సంఘాల వాళ్ళ సమావేశాలు కానీ, వివిధ కుల సంఘాల సమావేశాలు కానీ, లేక చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవాలన్నా కూడా ఇలాంటి కమ్యూనిటీ హాల్స్ ఎంతో ఉపయోగపడతాయి.
పైకి లేపనా? రైట్, ఇంకా లేపు.
అందుకోసమే బస్తీ వాళ్ళు అడగగానే ఈ కమ్యూనిటీ హాల్ మంజూరు చేయించి పూర్తి చేయించి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. మన యొక్క
రైట్.
సికింద్రాబాద్ పరిధిలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మనకందరికీ తెలుసు,
ఇప్పట్లో.
మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మరి ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతో అత్యంత ఆధునికంగా ఈ యొక్క railway station నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. వచ్చే సంవత్సరము మన సికింద్రాబాద్ రైల్వే స్టేషను శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో ఆ విధంగా మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను తీర్చిదిద్దుతూ ఉన్నాం. అదేవిధంగా ఇటీవలనే చెర్లపల్లిలో మరి కొత్త రైల్వే టెర్మినల్ కూడా ప్రారంభించాము. మన హైదరాబాద్ నగరంలో ఇప్పటికే మూడు టెర్మినల్స్ ఉన్నాయి. ఒకటి Secunderabad railway terminal, Rampalli railway terminal, Kachiguda railway terminal. ఈ మూడింటికి తోడుగా చెర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా ప్రారంభించి మరి ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అక్కడనికి మరి చాలా ట్రైన్లు సిటీలో రాకుండా అవుట్స్కట్స్లో ఉన్నట్లయితే ట్రాఫిక్ ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో చాలా ట్రైన్లు అక్కడ ఆగుతున్నాయి. అక్కడ నుంచి ఉదయం కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి బేగంపేట railway station కూడా దాన్ని ఆధునీకరిస్తూ ఉన్నాం. ఆ యొక్క railway station కూడా ఈరోజు మేమందరం వెళ్ళి చూశాం. ఇంకొక టెన్ పర్సెంట్ పనులు ఉన్నాయి. వచ్చే రెండు నెలల్లో కూడా బేగంపేట నూతన railway station కూడా ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా ఆధునికమైనటువంటి పద్ధతుల్లో ఆ యొక్క railway station కూడా నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మన యొక్క హైదరాబాద్ నగరము ఈరోజు తెలంగాణ